హాయ్ అండి, నమస్తే, హర హర మహాదేవ. dharmasthali, కర్ణాటకలో ఉన్నటువంటి మంగళూరు దగ్గరలో ఉన్నటువంటి ధర్మస్థలిలో చాలా ఘోరం జరిగిపోయింది. 130 మంది అమ్మాయిల్ని అన్యాయంగా గొంతు పిసికి, గొంతు కోసి, అత్యాచారం చేసి చంపేశారు. వాళ్ళందరినీ కూడా నేత్రావతి నది ఒడ్డున కప్పెట్టారు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఒక శానిటరీ వర్కర్ ఎవరైతే ఉన్నారో అతను ఒక పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చాడు. ఊరికే కంప్లైంట్ ఇవ్వడం కాదు, తను ఆల్రెడీ పాతిపెట్టినటువంటి ఒక శవం తాలూకా ఎముకలను కూడా గోనె సంచిలో తీసుకొచ్చి అక్కడ చూపించి కంప్లైంట్ చేశాడు. ఎందుకు అంటే ఇన్ని సంవత్సరాలు అంటే ఎప్పుడో 1995 ఆ టైం నుంచి 2014 వరకు జరిగినటువంటి చాలా అఘాయిత్యాలు దాదాపుగా నా చేతులతో నేనే చూశాను. వాళ్ళందరినీ ముందు నేను ఏదో అనుకుని చెప్పేసి డబ్బుల కోసం కక్కుర్తిపడి ఏదో నేను పాతి పెట్టాను. కానీ తర్వాత నాకు అనిపించింది నేను చాలా ఘోరమైన తప్పు చేస్తున్నాను, కాబట్టి ఈ యొక్క నిజాన్ని మీకు తెలియజేయాలని చెప్పేసి వచ్చాను అని చెప్పి చెప్తున్నారు. సో దీనికి సంబంధించి నా మిత్రులు అవ్వచ్చు, నా స్నేహితులే కాదు, చాలా మంది నాకున్నటువంటి ఫాలోవర్స్ కానీ ఫేస్బుక్ నుంచి కానీ మిగతా వాటి నుంచి కానీ నాకైతే కామెంట్ల రూపంలో అడుగుతున్నారు. అంతేకాకుండా ఇన్బాక్స్ లో కూడా వచ్చారు. ఇది నెంబర్ ఆఫ్ వీడియోస్ నాకైతే పెట్టారు, ధర్మస్థలంలో జరుగుతున్న దాని గురించి మీరు ఎందుకు మాట్లాడలేదు అని. ఎస్, నేను మాట్లాడలేదు. ఎందుకంటే దీని మీద నాకు చాలా అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ ఎర్రగొట్టం ఛానల్స్ కొన్ని ఉన్నాయి కదా, దీన్ని ఓ 130 మంది అలా అయిపోయారు, 130 మంది ఇలా అయిపోయారు అంటున్నారు. అంటే 130 మంది కాదు, 13 మంది అయినా 10 మంది అయినా ముగ్గురైనా దేశవ్యాప్తంగా సంచలనమైనటువంటి విషయం ఇది. ఒక్కళ్ళు అత్యాచారానికి గురయ్యి నానా రకాలైనటువంటి హింసలకి గురయ్యి చనిపోతేనే దేశం భగ్గుమంటుంది. అలాంటిది 130 మంది అంటే చిన్న విషయం కాదు కదా. నాకున్నటువంటి అనుమానం ఏంటంటే ఎవరైతే ఆ రిపోర్ట్ ఇచ్చారో అతనికి సంబంధించినటువంటి ఎక్స్కవేషన్స్ అంటే తవ్వకాలు ఏదైతే ఉన్నాయో తవ్వాలి. ఆ నేత్రావతి ఒడ్డున అటు 15 ఎన్నో స్పాట్లు చూపించారు. అక్కడ తవ్విన తర్వాత శవాలు దొరకాలి కదా, శవాలు దొరకాలి. ప్లస్ అంటే అన్ని సంవత్సరాల నుంచి 130 మందిలో కనీసం ఒక 100 ఎఫ్ఐఆర్ నమోదు అవ్వాలి. ఆ చుట్టుపక్కల dharmasthali చుట్టుపక్కల మిస్ అయినటువంటి అమ్మాయిల తాలూకా కుటుంబ సభ్యుల్లో ఒక అమ్మాయి సౌజన్య అనేటటువంటి అమ్మాయిది, ఇంకొక అమ్మాయి ఎవరో ఒక మెడికో ఒక అమ్మాయి ఉంది, ఆ మెడికోకి సంబంధించినటువంటి డీటెయిల్స్ దొరికాయి తప్ప ఎఫ్ఐఆర్లు మిగతా ఎవరివి దొరకలేదు. సో ఇతని మానసిక పరిస్థితి ఏంటి, ఇతనికి ఏమైనా నార్కో అనాలిసిస్ అలాంటివి ఏమైనా టెస్ట్లు ఏమైనా చేశారా, ఏదో స్టేబుల్ గా ఉన్నాడు, ఇతను చెప్పేది వాస్తవమా నిజమా? ఏదైతే మీడియా ఉందో ఆ శాటిలైట్ ఛానల్ అవ్వచ్చు, యూట్యూబ్ ఛానల్ అవ్వచ్చు, కేవలం వ్యూస్ కక్కుర్తితోటి పిచ్చి పిచ్చి మాటలు, అసలు ఏమాత్రం ఆధారం లేని అవాస్తవమైనటువంటి కథనాలు వండి వార్చేస్తున్నారు. సో కేవలం dharmasthali మీదే ఒక్కొక్కడు 15-20 వీడియోలు చేశారు, నేను ఒక్కటి కూడా చేయలేదు. ఎందుకంటే నాకు సందేహం ఉంది, అంటే ఇన్ని ఎఫ్ఐఆర్లు నమోదు అవ్వలేదు, ఒకవేళ దొరికే అనుకుందాం. ఇప్పుడైతే యాక్చువల్గా నేను ఈ వీడియో చేస్తున్న సమయానికైతే అక్కడ లైవ్ కూడా ఇచ్చేస్తున్నారు, అంటే లైవ్ లో తవ్వకాలు జరుగుతున్నారు, అక్కడ వర్షం పడుతుందని తవ్వకాలు ఆగాయి. 6 అడుగుల్లో లోతు వరకు తవ్వారు, ఏమీ దొరకలేదు. మిగతా ప్లేసుల్లో దొరుకుతుందో లేదో తెలియదు, దొరికితే మాత్రం సంచలనమే, నేను కాదంటలేదు. కాకపోతే ఇక్కడ నాకు వచ్చిన అనుమానం ఏంటంటే ఎడం చేత్తో కడుక్కుని ఎడం చేత్తో తినే ఛానల్స్ కొన్ని ఉన్నాయి కదా, dharmasthali dharmasthali అంటున్నాయి. ఇప్పుడు ధర్మస్థలికి సంబంధించినటువంటి ఎందుకు ఎత్తుకుంటున్నాయి అంటే ఆ యొక్క పుణ్యస్థలం పేరుతోటి శివుడు ఉన్నా కూడా కళ్ళు మూసుకుపోయినాడు, ఇలాంటి కొన్ని కొన్ని ఆ తమ్నైల్స్ తోటి బయటకు వస్తున్నారు. అసలు శివుడికి దీనికి సంబంధం ఏంటి?
అక్కడ ఉన్నటువంటి ఆలయ ధర్మకర్తలతో మీకు ఏమైనా ప్రాబ్లం ఉండొచ్చు, ఆ ధర్మకర్త బీజేపీకి పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అవడం వల్ల నీకు ప్రాబ్లం ఉండొచ్చు. అతను వీరేంద్ర హెగ్డే అని చెప్పేసి అతను ఉన్నాడు. సో ఆ వీడియో పెట్టడం వల్ల డిలీట్ అయిపోయింది అని చెప్పి ఓ గొర్రె మొదలెట్టింది యాక్చువల్గా ఈ వీడియోస్. ఆ గొర్రెను అనుసరించి మిగతా గొర్రెలు కూడా మొదలుపెట్టాయి. ఏది కూడా ప్రూవ్ అయితే అవ్వలేదు. సౌజన్య అనేటటువంటి ఇష్యూలో జరిగినటువంటి దాంట్లో ఆ ధర్మకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. సంతోష్ కుమార్ అనే అతన్ని అరెస్ట్ చేశారు. కాకపోతే అతను సైకలాజికల్ గా స్టెబిలిటీ ఉన్నటువంటి పర్సన్ కాదు, అక్కడైతే అన్యాయం జరిగిందని అయితే అంటున్నారు. సో ఆ విషయాన్ని కూడా పోలీసు వారు అయితే ఒకసారి సరిగ్గా పరిశీలించి దాని మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా అయితే ఆ అమ్మాయి విషయంలో అయితే న్యాయం అయితే జరగాలి. కాకపోతే ఈ యొక్క ఏదైతే అంటే జనరల్ గా దేవాలయాలు అంటే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కంట్రోల్లో ఉంటాయి, బట్ ఇది వేరే ధర్మకర్తల యొక్క చేతుల్లో అయితే ఉంది. యాక్చువల్గా ఈ dharmasthali అనేటటువంటిది సో ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉంది. సో దాన్ని తీసుకుని ఎండోమెంట్ లోకి తీసుకువచ్చేటటువంటి ప్లాన్ లో భాగంగా ఇదంతా జరుగుతుంది. ఎందుకంటే ఆయన ఎంపీగా కూడా ఉన్నారని చెప్పేసి అయితే నేనైతే విన్నాను. కాబట్టి ఇది రాజకీయపరమైనటువంటి ఆరోపణలు చేయడానికి ఒక వ్యక్తిని అడ్డు పెట్టుకుని ఇదంతా చేస్తున్నారు ఏంటి అనేటటువంటి విషయాలు కూడా తేలాల్సి ఉంది జనులారా. నిజానికి అమ్మాయిలకి అన్యాయం జరిగితే ఆడు హిందూ అయినా సరే, బీజేపీ వాడైనా సరే, కాంగ్రెస్ వాడైనా సరే, సిపిఐ సిపిఎం అయినా సరే, ఏ కులం వాడైనా సరే, ఏ మతం వాడైనా సరే, ఆడు బతికొండగా ఏదైతే చూసుకుని మొగాడు అనుకుంటున్నాడో తీసి పారేయాల్సిందే, అందులో సందేహం అయితే లేదు. కాకపోతే దీన్ని అడ్డు పెట్టుకుని ఎవరు ఏం చెప్దాం అనుకుంటున్నారు, ఏం నిరూపిద్దాం అనుకుంటున్నారు, ఏం కావాలి మీకు? 130 మంది అన్నారు, ఎక్కడ ఒక్క శవం కూడా దొరకలేదు. దొరికితే ఒకవేళ ఎవరైతే మిస్ అయ్యారని ఎఫ్ఐఆర్ ఇచ్చారో వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు కదా, వాళ్ళ డిఎన్ఏ తోటి శవం తాలూకా ఉన్నటువంటి ఆ వెంట్రుకలు అవ్వచ్చు, మిగతా వాటి పార్టికల్స్ ఏవైతే ఉన్నాయో వాటితో ఆ డిఎన్ఏ మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ అయిన తర్వాత అక్కడ జరిగింది హత్య అనేటటువంటిది ఉండాలి. అంటే సిట్ అధికారులు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, ఐఏఎస్లు ఉన్నారు, పోలీస్ అధికారులు ఉన్నతమైనటువంటి వాళ్ళు ఉన్నారు, ఎన్నో టెస్టులు రాసి పాస్ అయ్యి ఆ స్థాయి వరకు వచ్చినటువంటి, అంటే వీళ్ళందరికన్నా కూడా గొట్టం పట్టుకుని మీరు వచ్చినటువంటి ముందుకు వచ్చినటువంటి మీరు మేధావులు, మీరు డిసైడ్ చేస్తారు కేసు ఏంటి అనేది, మీరు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఏం అర్హత ఉంది మీ గుండెల మీద మీరు చేసుకుని చెప్పండి, మీకేంటి అర్హత ఉంది? నిజంగా జరిగిన దాన్ని జరిగినట్టు చెప్పండి. ఇది కేవలము జనాల్ని తప్పుదోవ పట్టించినటువంటి వీడియోలు చేసి జనాల మీదకైతే వదలకండి. ఇది ఖచ్చితంగా ఖండించాల్సినటువంటి విషయము. ఒకవేళ నిజంగా జరిగితే దాని గురించి మాట్లాడండి. ఓ ఛానల్ అంటాడు, నిన్నటి వరకు మొన్నటి వరకు దాదాపు 20-30 వీడియోలు వదిలేడు. ధర్మస్థలంలో 130 మంది మీద అత్యాచారం జరిగింది, వాళ్ళందరూ చంపేశారు, నేత్రావతి నది ఒడ్డున పాతి పెట్టేశారు, చాలా ఘోరమైనటువంటి విషయం అంటున్నాడు. ఇప్పుడు అదే స్వరం మార్చేసి ఇప్పటివరకు 6 అడుగులు గొయ్యి తవ్వారు, ఏమీ దొరకలేదు, ఇంకా దొరకాల్సి ఉంది అంటే అతని మానసిక పరిస్థితి ఎలా ఉంది అది ఇప్పుడు చెప్తున్నాడు. అంటే ముందు అంటే పిచ్చోళ్ళు అనుకుంటున్నారా మీరు? జనం చాలా జాగరూకులై ఉన్నారు, చాలా జాగ్రత్తగా గమనిస్తున్నారు. ఇప్పటికే మీడియా అన్న జర్నలిస్ట్ అన్న స్థాయి విలువలు దిగజారిపోయి ఉన్నాయి. కనీసం వాటి విలువల్ని నిలబెట్టండి సోదరులారా. నేను మీకే చెప్తున్నాను, ఈ వీడియో నా ఫాలోవర్స్కి వాళ్ళకి కాదు నేను చేసేది, కేవలం మీడియా సోదరుల కోసమే ఈ వీడియో చేస్తున్నాను. మీరు నైతిక బాధ్యత వహించి విలువైనటువంటి సమాచారాన్ని ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయకుండా క్లారిటీతో చెప్పండి. తెలిస్తే తెలుసు అని చెప్పండి, తెలియకపోతే మాకు తెలీదు, ఎంతవరకే తెలుసు అని తగలడండి. తెలియని దాన్ని కూడా తెలుసున్నట్టుగా ఏమీ లేని దాన్ని మేకప్ చేసి అది ఏదో జరిగిపోయింది అని మీ రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసమో, మీ కులం కోసమో, మీ మతం కోసమో పాటు పడకండి. ఒక క్వశ్చన్ వరకు ఎర్రమొగ్గగాడు ఉన్నాడు, ఆడు ఏ జూడుకి సంబంధించినటువంటి దాని ఏదో క్వశ్చన్ చేసేస్తాను, పీకెత్తా లాగేస్తా అన్నాడు. ముందు అసలు ఈడు పేటిఎం డాగ్, ఈడేంటంటే వాళ్ళ అన్న అదే మైక్ కొనిచ్చే డబ్బులతోటి ఆ మైకు నోట్లో ఉంటే తప్ప మాట్లాడలేడు. ఎరా నోట్లో అన్న మైక్ ఉంటే తప్ప మాట్లాడలేడు. నువ్వు హిందుత్వం గురించి బత్తాయిల గురించి అంటావురా, ఎర్రి ఫ్లవరు ఎర్ర ఫ్లవరు, నీకు కూడా వస్తా కౌంటర్ తోటి, కంగారు పడకు. ఏ జూడిని ఛాలెంజ్ చేసావు కదా, నేను నిన్ను ఛాలెంజ్ చేస్తున్నారు జోసఫ్. ఏంటి చూద్దాం ఎవరిది ఎంత పొడుగుందో చూద్దాం. నీకు సంబంధించినటువంటి వీడియోల కింద బీజిఎంలు వేసుకుని జాకీలు వేసుకుని నీకు నువ్వే లేపేసుకుంటే వేట్రా, నీది నువ్వే లేపేసుకుంటే అది ఏంటిది, నీది నువ్వే లేపేసుకుంటే దాన్ని మొగతనం అంటారు. అర్థమైందా? విషయం ఉన్నప్పుడు లేగాలి, అది మొగతనం అంటే. ఎక్కువ చేయకు, ఎక్కువ చేస్తే వాళ్ళకి చెప్ప చూడు, కడిగేద్దాం తులిచేయడం నేనున్నానని. నేనే కాదు, నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మంది ప్రతి రోజుకు ఒకటి తయారవుతున్నాడు. దమ్ము ఉంటే ఆపరా, ఆపు చూద్దాం. ఎర్ర పువ్వు ఫ్లవర్. సో నేత్రావతి నది ఒడ్డున ధర్మస్థల సాక్షిగా ఇంతమంది యువతల యొక్క ప్రాణాలు పోయాయి అని చెప్పి ఆరోపిస్తున్నారు. కాబట్టి నిజంగా ఆ సంఘటన జరిగితే కనుక ఆ కుటుంబాలకి, ఆ అమ్మాయిలకి సత్వరమే న్యాయం అయితే జరగాలి. దీనికి సంబంధించినటువంటి కర్ణాటక గవర్నమెంట్ కూడా దృష్టి పెట్టాలి అని చెప్పేసి నా తరపు నుంచి నేను కూడా కోరుకుంటున్నాను. కాకపోతే లేనటువంటి దాన్ని ఆరోపణలు నమ్మి మీరెవరు కూడా అనవసరంగా ఆందోళన పడవద్దు. ఎందుకంటే అక్కడ ఉన్నది కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి రకరకాల ఇప్పుడు ఈ రోహిత్ వేముల చట్టము అనేటటువంటిది ఒకటి తీసుకొచ్చారు. అంతేకాకుండా ఈ చట్టాల్లో కన్నాలే కాకుండా ఇంకా రకరకాల ఏవో చేద్దాం అనుకుంటున్నారు. సో ఈ బురకాలకు సంబంధించినటువంటిది ఏదో తీసుకొచ్చారు. సో ఇలాంటి వాటిలన్నిటి నుంచి కూడా వాళ్ళు సైలెంట్ గా పనిచేస్తూ డైవర్ట్ చేయడానికి ఏదో డైవర్షన్ పాలిటిక్స్ అయితే క్రియేట్ చేస్తున్నట్టు నాకైతే అనుమానంగా ఉంది. ఇది ఖచ్చితంగా ఒక డైవర్షన్ పాలిటిక్స్ మాత్రమే. దీని ముసుగులో వెనకాల ఇంకోటి ఏదో జరుగుతుంది. ఒక తెల్లోడి ఛానల్ ఒకటి ఉంది కదా, వాళ్ళు దీని ముందు బయటికి దోశారు. అక్కడి నుంచి మిగతా వాళ్ళు ఆ ఎకో సిస్టమ్ ఏదైతే లెఫ్ట్ ఎకో సిస్టమ్ ఉందో అదైతే మొరగడం స్టార్ట్ అయింది. సో అక్కడే నాకైతే ఒక అనుమానం పడింది. వాస్తవాలు ఏమిటి అనేటటువంటిది ఇంకా తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఇంకా తవ్వకాలు అయితే జరుగుతున్నాయి కాబట్టి ఎవరు ఆందోళన పడద్దు. ఇంకా అందులో వాస్తవాలు అయితే బయటికి రాలేదు. ఇది విషయం. మరోసారి మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Surya akondi signing off.